Praise the Lord. ఈ రోజు దేవుని యొక్క వాగ్దానము 2వ సమూయేలు గ్రంథము 22వ అధ్యాయం 29వ వచనం. యెహోవా నీవు నాకు దీపమై ఉన్నావు. దేవుడి వాక్యం దీవించును గాక. ఆమేన్. అవునండి, భక్తుడు చెప్తున్నాడు, దేవుడు నాకు దీపమై ఉన్నాడు. చీకటిలో దీపము ఒక మార్గం చూపుతుంది. చీకటిలో అలసిపోయిన స్థితిలో మరి ఒక వెలుగు ఒక ధైర్యాన్ని పుట్టిస్తుందండి. చీకటి భయంకరమైన స్థితిని కలగచేస్తే వెలుగు ధైర్యాన్ని, ఆనందాన్ని, సంతోషాన్ని, మార్గమును చూపిస్తుంది. అయితే భక్తుడు చెప్తున్నాడు, దేవా నీవు నాకు వెలుగుగా ఉన్నావని. అవునండి, చీకటిలో ఉన్న పరిస్థితి నుండి, అంధకారంలో ఉన్న పరిస్థితిలో నుంచి దేవుడు మనకి వెలుగుగా ఉండి ఆ పరిస్థితి నుంచి మనల్ని విడిపించాలని, ఆ పరిస్థితిలో మార్గం తెలియక, మార్గం కానరాక పడిపోయిన మనల్ని సరైన మార్గంలో నడిపించాలని దేవుడు ఈరోజు నీకు నాకు మనకు వెలుగుగా ఉన్నాడు. ఆ వెలుగులో రావడానికి మనం ఇష్టపడుతున్నామా? ఇష్టపడినట్టయితే ప్రభా, అంధకారంలో ఊబి అనే ఊబిలో నేను కూరుకుపోయి ఉన్నాను, చీకటిలో ఆయా దారి తాక నేను పడిపోయి ఉన్నాను ప్రభా, నన్ను క్షమించి కనికరించి ప్రభా వెలుగులోనికి నన్ను నడిపించు అని చెప్పేసి నువ్వు అడిగినట్టయితే ఖచ్చితంగా దేవుడు వెలుగుగా ఉండి నిన్ను వెలుగులోనికి నడిపిస్తాడు. నిన్ను ఆశ్చర్యకరమైన వెలుగులా కూడా దేవుడు చేస్తాడు. కాబట్టి దేవుని యొక్క వెలుగులో నడుస్తూ అనేకులకు వెలుగునిచ్చే వారంగా మనల్ని అందరినీ దేవుడు దీవించును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందామండి. సకల ఆశీర్వాదాలు కారణభూతుడమైన మా ప్రియపరలోకపు తండ్రి, ప్రార్థనలకు ఇస్తున్న ప్రతి బిడ్డను జ్ఞాపకం చేసుకోండి ప్రభా. చీకటిలో నుండి ఆశ్చర్యకరమైన వెలుగులోనికి నీ చేత నడిపించబడి వారు వెలుగుగా ఉండుటకు సహాయం చేయమని యేసునామములో ప్రార్థిస్తున్నాం తండ్రి. ఆమేన్.